నమస్తే, welcome to B one News. Lok Sabha ఎన్నికలు సమీపిస్తున్న వేళ రెండు వేల ఇరవై మూడులో తమ గెలుపు గాలివాటం కాదని నిరూపించే ప్రయత్నంలో భాగంగా మరోసారి సత్తా చాటాలని కాంగ్రెస్ పార్టీ పథక రచన చేస్తోంది. ఇందులో భాగంగా బీఆర్ఎస్కు చెందిన పలువురు కీలక నేతలను ఆకర్షిస్తోందని సమాచారం. ఈ క్రమంలో తెలంగాణ రాజకీయాల్లో ఆరూరి రమేష్ ఎపిసోడ్ ఆసక్తికరంగా మారగా, తాజాగా స్టేషన్ ఘన్పూర్ mla kadiyam srihari పేరు అనూహ్యంగా తెరపైకి వచ్చింది. మరి కడియం కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటారా?
కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా ఇప్పుడు చూపు kadiyam srihari వైపు మళ్లిందని, ఆయనను ఆకర్షించే పనిలో కాంగ్రెస్ పార్టీ నిమగ్నమైందనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఇది బీఆర్ఎస్కు ఊహించని దెబ్బే అవుతుందని, తన కుమార్తె పొలిటికల్ ఫ్యూచర్ కోసం చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా కడియం కూడా ఆ దిశగా ఆలోచిస్తున్నారని కథనాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్లోకి kadiyam srihari అనే వార్త తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. అయితే తాజాగా ఈ విషయాలపై kadiyam srihari స్పందించారు. తాను పార్టీ మారుతున్నట్లు పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున జరుగుతున్న ప్రచారంపై రియాక్ట్ అయ్యారు. అందులో భాగంగా తాను పార్టీ మారబోతున్నట్లు వస్తున్న వార్తలన్నీ అవాస్తవాలని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్లు వస్తున్న వార్తలను ఖండించారు. తాను పార్టీ మారడం లేదని, కొంతమంది కావాలనే తనపై దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఇదే సమయంలో కొంతమంది పనిగట్టుకుని తప్పుడు ప్రచారం చేస్తున్నట్లుగా పరిస్థితి లేదని, బీఆర్ఎస్ నుంచి ఎవరూ పార్టీని వీడటం లేదని, పార్టీలోని ప్రతి కార్యకర్తను తాము కాపాడుకుంటామని తెలిపారు. ఈ క్రమంలో kadiyam srihari పార్టీ మారుతున్నారంటూ వస్తున్న కథనాలను కొట్టిపారేశారు. కాగా టీడీపీ నుంచి టీఆర్ఎస్లో చేరిన kadiyam srihari తొలుత వరంగల్ ఎంపీగా పోటీ చేసి గెలిచారు. అనంతరం ఆ పదవికి రాజీనామా చేయించి ఎమ్మెల్సీ ఇచ్చి డిప్యూటీ సీఎంను చేశారు కేసీఆర్. ఈ క్రమంలో రెండు వేల పద్దెనిమిదిలో ఆయనకు టికెట్ దక్కలేదు. కానీ ఎమ్మెల్సీ మాత్రం రెన్యువల్ అయ్యింది. అయితే రెండు వేల ఇరవై మూడులో రాజయ్య గెలిచే అవకాశం లేదని భావించిన కేసీఆర్ కడియంకు టికెట్ ఇవ్వగా ఆయన గెలిచారు. దీంతో తెలంగాణ అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వంపై తనదైన శైలిలో విరుచుకుపడుతున్నారు. అయితే కొన్ని రోజులుగా ఈ విషయంలో కడియం కాస్త మెతక వైఖరి ప్రదర్శిస్తున్నారనే కామెంట్లు వినిపిస్తున్న నేపథ్యంలో పార్టీ మారతారనే ప్రచారం ఊపందుకుంది. దీంతో తాను పార్టీ మారుతున్నట్లు వస్తున్న వార్తలను kadiyam srihari ఖండించారు.